ఒక మనిషి దేశం కోసం తన జీవితాన్ని పణంగా పెట్టాడు. ఒక మనిషి దూకుడైన ధైర్యంతో ఉగ్రవాద గుహల్లోకి ఒంటరిగా వెళ్ళాడు. ఒక మనిషి భారతదేశ భద్రతా వ్యవస్థలో ఆయుధంగా భావించబడుతున్నాడు. ఆ మనిషి అజిత్ కుమార్ దోవల్, భారతదేశ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్. ఈ రోజు మనం ఆయన జీవిత గాథ, సీక్రెట్ ఆపరేషన్స్, ప్రత్యేక విజయాలు, దరిదాపుల్లో ఎవరికీ తెలియని కథలు తెలుసుకుందాం. చిన్నప్పుడు ప్రారంభ జీవితం ఏంటో చూద్దాం. అజిత్ దోవల్ పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరి ఇరవైన ఉత్తరాఖండ్లోని బాడీ గడ్వాల్ జిల్లాలోని గిరి బోనేలి గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి మేజర్ గోవింద్ దోనల్ ఆర్మీలో పనిచేసిన వ్యక్తి. ఇంటి వాతావరణం దేశభక్తితో నిండి ఉండేది. చిన్నప్పటి నుండే డిసిప్లిన్, ధైర్యం, దేశసేవ ఇవన్నీ ఆయన రక్తంలో కలిసిపోయాయి. కళాశాల చదువుల్లో కాశ్మీర్ మిలిటరీ స్కూల్లో మరియు అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయంలో చేశాడు. ఐపీఎస్ మరియు ఇంటెలిజెన్స్ ప్రపంచంలో అడుగుపెట్టాడు. అంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అజిత్ దోవల్ ఐపీఎస్ అధికారిగా ఎంపికయ్యారు. కేరళ క్యాడర్. మొదటి నుండే ఆయనలో గూఢాచారి మెదడు కనిపించేది. కొద్ది కాలంలో ఇంటెలిజెన్స్ బ్యూరో అంటే ఐబీ వారు ఆయనను గమనించి స్పెషల్ ఆపరేషన్స్ కోసం తీసుకున్నారు. దోవెల్ గారి అసలు కథ ఇక్కడి నుంచి మొదలైంది. మిజోరాం ఆపరేషన్స్. మిజో తిరుగుబాటు సమయంలో దోనెల్ కొన్ని నెలలు కాదు కొన్ని ఏళ్లు ఉగ్రవాదుల మధ్య జీవించారు. వారి నమ్మకం సంపాదించి చివరకు ఆ గ్రూప్ నాయకులను శాంతి చర్చలకు తీసుకురావడం ఆయన పెద్ద విజయంగా చెప్పవచ్చు. Golden Temple and Operation Black Thunder. Ajit Doval Sikh యోధుల నేషన్లో గోల్డెన్ టెంపుల్ లోపల ప్రవేశించి పలువురు ఉగ్రవాదులు ఎక్కడ దాగి ఉన్నారో గుర్తించారు. ఆ సమాచారం ఆధారంగా ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆపరేషన్ చేసి దేశ విఘాతంక చర్యలు అడ్డుకుంది. ఇది ఆయన కెరీర్లో అత్యంత ధైర్యవంతమైన సీక్రెట్ మిషన్ గా భావిస్తారు. కాశ్మీర్ రహస్య ఆపరేషన్స్. దోవెల్ కాశ్మీర్లో ఆపరేషన్ల సమయంలో అనేక ఉగ్రవాద గ్రూపుల్లో అండర్ కవర్ గా ఉండి కీలక సమాచారం సేకరించారు. ఒక సందర్భంలో ఆయన పాకిస్తానీ దేశ భద్రత అంటే కేవలం సరిహద్దులు కాదు, దేశం ఆలోచించే విధానమే భద్రత. ఆ ఆలోచన విధానానికి రూపం ఇచ్చిన వ్యక్తి అజిత్ దోవల్. మాట్లాడడంలో చాలా మితవాది. అంటే దోనల్ గారు ఎక్కువగా మాట్లాడరు. సమావేశాల్లో ఆయన ఉండేవారంటే వంద మంది మాట్లాడినా ఆయన నిశ్శబ్దంగా వింటారు. కానీ ఒక్కసారి మాట్లాడితే అదే నిర్ణయం, అదే దిశ, అదే ఫైనల్ ఆర్డర్ అవుతుంది. ఇంటెలిజెన్స్ ప్రపంచంలో నిశ్శబ్దమే ఆయుధం. దోవల్ గారు ఆ నియమాన్ని ప్రతి క్షణం పాటిస్తారు. Hundred percent focus, zero depression. అంటే మనలో చాలా మంది ఒకేసారి రెండు పనుల్లో దృష్టి పెట్టడం ఇష్టం. కానీ దోనల్ గారికి ఒక మిషన్ అంటే ఒక మిషన్. ఒక దేశం కోసం అయితే ఆయనకి నిద్ర, భయం, అలసట అన్నీ మర్చిపోతాడు. ఎంత పెద్ద ఆపరేషన్ అయినా అతడు చూసేది ఒక్కటే, ఇది భారతదేశానికి ఎలా ఉపయోగపడుతుంది అని. అపారమైన మెమరీ పవర్ ఉంది తనకి. ఇంటెలిజెన్స్ ఆఫీసర్లలో ఒక జోక్ ఉంది, దోనల్ గారి మెదడులో ఒక సూపర్ కంప్యూటర్ ఉంది అని. ఎవరైనా ఒక సమాచారాన్ని ఒకసారి చెప్పినా ఆయన పదేళ్లు గడిచినా మర్చిపోరంట. ఏ ఉగ్రవాద నేత ఎక్కడ, ఎప్పుడు, ఎవరితో మాట్లాడాడు, ఏ ప్రాంతంలో ఏదైనా రహస్య మార్పు చోటు చేసుకుందా, అన్నీ ఆయన మైండ్ మ్యాప్ లో సరిగ్గా ఉంటాయి. నిర్ణయం తీసుకోవడంలో తను చాలా దూకుడుగా ఉంటాడు. దేశానికి ప్రమాదం ఉందని ఆయన గమనిస్తే గంటల తరబడి మీటింగులు చేయరు. మీడియా రియాక్షన్ ఎలా ఉంటుంది అని ఆలోచించరు. జనాలు ఏమంటారు అని పట్టించుకోరు. సరైంది ఏమిటి అదే ఆయనకు ముఖ్యం. ఆ కారణంగానే భారతదేశం సర్జికల్ సైన్స్, బాలాకోట్ త్రీ సెవెంటీ రద్దు వంటి చారిత్రాత్మక నిర్ణయాలను తీసుకోగలిగింది. బయటికి చూస్తే దోవల్ గారు రాక్స్ లాంటి వ్యక్తి, కఠినమైన, ఎప్పుడూ సీరియస్ గా కనిపించే వ్యక్తి. కానీ ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళ అధికారులు చెప్పేది ఒక్కటే, దోవల్ సార్ మనిషికి చాలా విలువిస్తారు. దేశం కోసం పనిచేసే వారిని కుటుంబంలో చూసుకుంటారు. ఒక ఆపరేషన్ లో గాయపడిన జవాన్ గురించి ఆయన రాత్రంతా ఆపరేషన్ థియేటర్ బయట వేచి ఉన్నారని వారి సహచరులు చెప్తుంటారు. దేశభక్తి ఆయన జీవితంలో శ్వాసలా మారింది. అజిత్ దోవల్ దేశభక్తిని మాట్లాడరు, ఆయన దేశభక్తిని జీవిస్తారు. ఎప్పుడైనా ఎక్కడైనా దేశం కోసం చేయాల్సిన పని ఉంటే ఆయన మొదటి వ్యక్తి. జీవితం మొత్తం ఒకే లక్ష్యం, భారత్ సురక్షితం, భారత్ శక్తివంతం. దోవల్ గారి వ్యక్తిత్వం మొత్తంలో ఒక మాటలో చెప్పాలంటే సంగతులు మాట్లాడకుండానే దేశాన్ని కాపాడగలిగిన మనిషి. ఇంటెలిజెన్స్ ప్రపంచంలో అతని పేరు ఒక భయం, ఆయన పని ఒక కథ, ఆయన వ్యక్తిత్వం ఒక లెజెండ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.